ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము గ్రంథం రెండవ అధ్యాయం పదహారవ వచనాన్ని చదువుతాను. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. కాపరి తన మందకు పచ్చికను, ఆకులను, పుష్పాలను మేపుతాడు. మంద ముండ్లున్నటువంటి ఆహారాన్ని మేయడానికి ఇష్టపడదు. మరి పచ్చికకు, ఆకులకు, పుష్పాలకు ముండ్లు ఉండవు కాబట్టి అవి ఎక్కువ ఇష్టపడతాయి. ఇరవై మూడో కీర్తనలో మనం చదివినట్టు పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు అంటాడు. ఇక్కడ ప్రభువు తమ తన మందను పద్మములున్న చోట మేపుతున్నాడు. పద్మము పద్మములు అంటే సంతోషకరమైన మర్మయుక్తమైన అనుభవాలు. ఉదాహరణకు ప్రభువు నీటి మీద నడుస్తున్నప్పుడు నేను కూడా నడుస్తాను అన్నాడు పేతురు. ఆ పేతుర్ని, ఒక సామాన్య మానవుణ్ణి నీళ్లపై నడిచేటట్లుగా చేశాడు. ఇటువంటి మర్మములైనటువంటి అనుభవాలే పద్మములు అంటే. అక్కడ మందను మేపుతున్నాడు. నా యొద్ద నేర్చుకొనుడి అని ప్రభువు మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో చెప్పారు. అదే పద్మములో ఉన్న చోటు, అదే ఆయన సన్నిధి. అందుకే కీర్తనకారుడు అంటాడు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అంటాడు.
అదే మరియ కూర్చున్నటువంటి ప్లేస్. అవసరమైనది ఒక్కటే, ఉత్తమమైన దాన్ని కోరుకుంది. అది ఎవరు ఆమె దగ్గర నుంచి తీసివేయలేరు అంటారు ప్రభు. ప్రభు సాన్నిధ్యంలో మనం ఉండి మన తలంపు, మన మాట, మన వినికిడి, మన ఆశ వీటన్నిటిని ప్రభు వశం చేసి ఆయన సన్నిధిలో నిత్యము ఆయనతో సహవాసాన్ని ఎవరైతే కలిగి ఉంటారో అలాంటి వారు పద్మముల వంటి అనుభవం పొందుతారు. పద్మములు ఉన్న చోట ఆయన నన్ను మేపుతున్నాడు, ఆయన తన మందను మేపుచున్నాడు అంటారు. మేపుట. దేవుడు ఆయన దేవుడై ఉండి ఆయన మొదటిగా ప్రభు, తర్వాత క్రీస్తుగా అభిషేకించబడి లోకానికి పంపబడ్డాడు. ఆయన మన కొరకు యాజకుడుగా, రాబోయే దినాల్లో రాబోయే కాబోయే రాజుగా ఆయన ఉన్నాడు. అలాంటి ఆయన శరీరధారిగా వచ్చాడు. శరీరధారిగా శరీరధారిగా రావడమే కాకుండా తనను నమ్మిన ఎలాంటి వారినైనా తన దివ్య స్వరూపానికి మార్చగలడు. కొలసి పత్రికలో చెప్తారు కదా, దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తులో మనం చూస్తాం. ఆయన జీవించినటువంటి జీవిత విధానం ఆయనను వెంబడించినటువంటి మానవులకు పరిపూర్ణంగా అనుగ్రహించేవాడు ఆయన. చూడండి ఆయన మాటలు, ఆయన మాట్లాడిన మాటలు మహిమగల పద్మముల వంటివి. మానవ జీవితానికి ఆ మాటలు మహిమ ఆనందాన్ని ఇచ్చాయి. ఆయన మాట్లాడినట్టుగా ఎవ్వరూ మాట్లాడలేరు. ఎందుకంటే ఆయన దేవుని కుమారుడు, మానవ స్వరూపంలో ఉన్నాడు, దేవునితో ఏకమై ఉన్నాడు. దేవుడు పలికిన మాటలు ఆయన పలికాడు. ఆయన చేయుచున్న పనులే చూచి ఈయన చేశారు. ఆయన పలికినటువంటి మాటలు మానవ జీవితాలను మార్చివేశాయి, మృతులను సజీవులుగా చేశాయి, ఆపదలను అణిచివేశాయి, వ్యాధిగ్రస్తులకు స్వస్థతనిచ్చాయి, పరలోక రాజ్యానికి అర్హత లేని వారికి అర్హతను కలిగించాయి.
ఆయన మాటలు తన ప్రజలను తన వలె తయారు చేశాయి. కాబట్టి ఆయన మాటలే పద్మములు అనమాట. రెండవది ఆయన జీవితం. ఆయన మనుష్యుడిగా ఉండి లోకములో జీవించినను ఏ పాపము లేని పరిశుద్ధుడిగా జీవించాడు. అందుకే నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు రుజువు చేయగలడని సవాలు విసిరాడు. సూర్యకిరణాలు చూడండి. సూర్యకిరణాలు రోగగ్రస్తమైనటువంటి క్రిముల మీద పడినప్పుడు ఆ సూర్యకిరణాలకు ఆ క్రిములు అంటావు, కానీ అందులో ఉండే మాలిన్యం పరిహారం అవుతుంది. అలాగే ప్రభు యొక్క పరిశుద్ధత లోక మాలిన్యమును అంటకుండా ఆ మాలిన్యాన్నే పరిహారం చేసింది. అలాగే ఆయన వెంబడించిన వారందరి పాపాలు పరిహారం చేసి ఆయన వారిని శుద్ధులుగా చేశారు. ఈ పరిశుద్ధత అనే పద్మమే పద్మములే వారికి మేపి వారిని పరిశుద్ధులుగా చేశారు. ఆయన సేవ, ఆయన లోకంలో అద్భుతమైన పరిచర్య చేసి ప్రజల యొక్క ప్రతి విధమైన శారీరక ఆత్మీయ జీవితం యొక్క అక్కరలు తీర్చారు. ఆయన చేసిన పరిచర్య వంటి పరిచర్య ఎవ్వరూ ఎన్నడూ చేయలేదు. ఆయనను ఆశ్రయించవచ్చిన వారిని కూడా ఆయన వలనే అద్భుతమైనటువంటి పరిచర్య చేసేవారుగా ఆయన తయారు చేశారు. ఈ పరిచర్యలోని అద్భుతాలే పద్మములు. ఆయన సాత్వికం. ఆయన శ్రమల ఎదుట, శత్రువుల ఎదుట, మరణం ఎదుట వదకు తేబడిన గొర్రెవలే వాటన్నిటిని వహించారు, సహించారు. అలాగే తనను ఆశ్రయించి తనను వెంబడిస్తున్న వారిని కూడా పరిపూర్ణమైనటువంటి సాత్వికము గలవారుగా చేశాడు. అందుకే ఆయన భక్తులైన వారిని, వారిలో కొందరిని రంపములతో కోసిన, రాళ్లతో కొట్టిన, తనను హింసించిన వారిని ప్రభు దీవించినట్లు వీరు కూడా దీవించారు. ఇట్టి సాత్వికమైన రూపమే పద్మముల వంటిది అనమాట. ఆయన దైవత్వం, ఆయన మనుష్య రూపం గలవాడైనా సరే దైవత్వం గల దేవుడే. కనుకనే ఆయన మానవత్వంలో దైవత్వం కనపరచగలిగాడు. ఈయన మానవత్వం గల దేవుడు కనుకనే మానవత్వం గల మనుషులను దైవత్వానికి మార్చగలిగాడు. మనుషులకు దైవత్వం అనే మేత పెట్టి వారిని దైవ స్వరూపానికి మార్చాడు. మానవులకు దైవ రూపాన్ని అద్దిన అనుభవమే పద్మముల వంటిది.
కాబట్టి మందను మేపుతున్నాడంట. మంద మంద అంటే లోకంలో అనేక మతములనే మందలు ఉన్నాయి. ఈ మందలలో క్రైస్తవ మంద ఒకటి. క్రీస్తు ప్రభు మొదట పలికినప్పుడు చిన్న మంద అన్నాడు. కానీ ఇప్పుడు లోకం అంతటిలో సంఖ్యలో ఇదే పెద్ద మంద. విద్యలో కానీ, ధనములో కానీ, వైద్యములో కానీ, పాండిత్యంలో కానీ, రాజ్యములలో కానీ, రచనలలో కానీ, లోకములో ఉన్న వేల భాషల్లో బైబిల్ గ్రంథం అచ్చువేటులో కానీ, ఒక్కొక్క భాషల్లో లక్షలాది ప్రతులు ప్రచురించుటలో, కోట్లాది పత్రికలు లోకమంతటిలో పంచుటలో, పరిశుద్ధ గ్రంథంపై లెక్కకు మించిన వ్యాఖ్యాన గ్రంథములు రాయుటలో, ఎలాగూ రాయబడిన వ్యాఖ్యాన గ్రంథములు చదువుచున్న వారి వయసు అయిపోద్ది కానీ గ్రంథములు మాత్రము పూర్తి కావు. దాన్ని చదవనారంభించిన మనిషి యొక్క వంద సంవత్సరాల ఆయుష్కాలం అయిపోద్ది కానీ గ్రంథములు మాత్రం తరగవు. అలాగే సువార్త ప్రకటనలో, నరమాంస భక్షకులను మార్చుటలో, గొప్ప గొప్ప యంత్రములు కనిపెట్టుటలో, నాగరికత నేర్పించుటలో, పేదలకు ఆశ్రయములు కల్పించుటలో, అందరినీ సమానంగా ప్రేమించుటలో, హింసలు కలిగిన హతసాక్షులైన విశ్వాసాన్ని విడిచిపెట్టక క్రీస్తునందు సాగుటలో, దాతృత్వము కలిగి ధర్మం చేయుటలో, లోకములో ఉన్నటువంటి సర్వజనులకు ప్రయోజనకరం, వారి యొక్క ప్రయోజనం కొరకు ఇలాంటి పనులు చేయుటలో ఇంతకు మించిన మంద మరొకటి లేదు. ఇదే క్రీస్తు ప్రభుని మంద. ఆ మందలో వేలాది మిషన్లు ఉన్నాయి. వీటిలో ఆయన స్వరము విను మంద ఉంది, ఆయన ఎరిగినటువంటి మంద ఉన్నది. ఆ మందనే ఆయన పద్మములతో మేపును. లోపరహితులుగా ఆయన స్వరూపాన్ని ధరించుకుని ఆయన రాకడ కొరకు సిద్ధపడుతూ ఆయన ఏం చెప్పినా సరే వెనకాడక చేసి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్న మంద కూడా ఉంది. ఇదే ఆయన స్వరూపము ధరించుకునే మంద. మరి ఆ మందలో నీవు చేరావా లేదా? ఆ మందకు ప్రభు ఇచ్చినటువంటి మహిమను నీవు పొందుకున్నావా లేదా? ఆ విషయాన్ని మనం గుర్తించాలి. పద్మములున్న చోట మందను మేపుతున్నాడంట. పద్మములున్న చోట. ఇవి షోలమితి మాటలు. ప్రభు మందను గూర్చి ఆమె చెప్పింది. ప్రభు మందే రక్షించబడినటువంటి విశ్వాసులు. ఆయన మందను అన్ని చోట్ల మేపడం. శ్రేష్టమైన ప్రదేశాల్లో ఆయన తన మందను మేపుతాడు.
ప్రభు తన మందను మేపే శ్రేష్టమైన స్థలాలు దైవ గ్రంథంలో మనకు కనిపిస్తాయి. ఈ అధ్యాయం పరమగీతం రెండవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను అంట. పద్మములు లోయల్లో పుడతాయి. ఇక్కడ సొలొమోను రాస్తున్నాడు. లోయ అనేది తగ్గింపు జీవితానికి సాదృశ్యం. తగ్గింపు జీవితం ఎక్కడైతే ఉంటుందో అక్కడ తన మంద ఉండాలని ప్రభు యొక్క ఆశ. మరో విధంగా చెప్పాలంటే దేవుని మందకు తగ్గించుకునే అనుభవం ఉండాలి, తగ్గించుకుని జీవించే అనుభవం ఉండాలి. పద్మములున్న చోట ఉండే అనుభవం ఇదే. తగ్గింపు లేని జీవితాన్ని ప్రభు మెచ్చడు. దావీదు సౌలుతో మాట్లాడుతూ, నేను చచ్చిన కుక్కను కదా, మిన్నెల్లిని కదా అన్నాడు. తన రాజవైభవం అంతా కూడా మంటి వంటిదే కదా అన్నాడు. అబ్రహాము గొప్ప భక్తుడు. ఆయన ప్రభు సన్నిధిలో దుమ్మును ధూళిని ఆయన నేను నా ప్రభుతో మాట్లాడ తెగించుచున్నాను అని దుమ్ము ధూళితో పోల్చుకుని తగ్గించుకున్నాడు. యోబు గారు అంటాడు, వినికిడి చేత నేను గూర్చిన వార్త విన్నాను, ఇప్పుడు నేను నేను కన్నులారా చూస్తున్నాను. కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుతున్నాను అంటాడు. దుమ్ములోను ధూళిలోను పడి పశ్చాత్తాపడుతున్నాను. యోబు నా శక్తికి మించిన లేకపోతే జ్ఞానము లేని మాటలు మాట్లాడి వివేచ వివేచన లేకుండా ఏమి ఎరుగక నా బుద్ధికి మించిన సంగతులను గురించి మాట్లాడాను, నేను ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాను అంట. అందుకే ప్రభు అంటారు, తేమానీయుడైన ఎలీఫజుతో ప్రభు సెలవిచ్చింది ఏంటంటే, నా సేవకుడైన యోబు పలికినట్టు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు, కాబట్టి నా కోపం మీ మీద, నీ ఇద్దరు స్నేహితుల మీద మండుతుందంటాడు. ప్రభు ఎదుట తనను తాను తగ్గించుకున్నాడు యోబు, పశ్చాత్తాపపడ్డాడు. మాట్లాడిన మాటలను బట్టి ప్రభువుకి వ్యతిరేకంగా నేను మాట్లాడానని బుద్ధికి మించినటువంటి మాటలు నేను మాట్లాడానని, జ్ఞానాన్ని నిరర్ధకం చేసే మాటలు మాట్లాడానని, ఆలోచనలు చెరిపే మాటలు మాట్లాడానని పశ్చాత్తాపడ్డాడు. అందుకే ప్రభు యోబును క్షమించాడు. కాబట్టి తగ్గింపు జీవితమే పద్మములు ఉండే చోటు. ఇలాంటి ఇటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. పద్మము అభివృద్ధిని సూచిస్తుంది. పద్మము లేదా తామర పుష్పము పర్యాయ పదాలుగా దైవ గ్రంథంలో వాడబడుతుంది. పద్మము నీళ్లలో ఉంటుంది. అంటే తామర పుష్పం అనే పర్యాయ పదాలు కూడా ఉన్నాయి. తామర పుష్పం నీటిలో ఉంటుంది. నీటిలో అది చాలా త్వరగా ఎదుగుతుంది. అంటే అభివృద్ధిని సూచిస్తూ ఉంది పద్మం. పద్మములున్న చోటు అంటే అభివృద్ధి ఉన్న చోటు, చక్కటి మేత దొరికే చోటు, నీళ్లున్న చోటు అని అర్థం. దేవుని ప్రజలు అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలని దేవుడు కోరుతున్నాడు. అభివృద్ధి ఎప్పుడు సాధ్యమవుతుంది? మన జీవితాలు ఎప్పుడు ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందగలవో దేవుని వాక్యం మనకు స్పష్టంగా చెబుతుంది. యోబు గ్రంథం పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనం చదివితే, అయితే నీతిమంతులు తమ మార్గమును విడవక ప్రవర్తించుదురు, నిరపరాధులు అంతకంతకు బలమునందుదురు. నీతిమంతులు నిరపరాధులు వృద్ధి చెందుతారు. కాబట్టి మనం ప్రభు అనుగ్రహించినటువంటి నీతితో మనం జీవించాలి, నిరపరాధులుగా నడవాలి. ఎనభై నాలుగవ కీర్తన ఎనభై నాలుగవ కీర్తన ఏడవ వచనాన్ని మనం చదివితే, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేదురు, వారిలో ప్రతి వాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును. ప్రతివాడు సీయోనులో కనబడును. సీయోను అనగా దేవుని సన్నిధి. ఆయన సన్నిధిలో కనిపించేవారు బలాభివృద్ధి పొందుతారు. తొంభై రెండవ కీర్తనలో మనం చదువుతాం. తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనం చదివితే, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు ఎదురు, లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు అంట.
ఎదుగుట, దేవుని సన్నిధి, ఆయన సన్నిధిలో కనిపించేవారు ఈ మాటలను చదువుతున్నారు. ఆయన ఆవరణములో అనగా దేవుని యొక్క వాక్యంలో, ప్రార్థనలో, ఆయన సహవాసంలో జీవించేవారు అభివృద్ధి పొందుతారు. నీతి మార్గంలో నడుస్తూ దేవుని బిడ్డలు అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఈ విధంగా దేవుని బిడ్డలు పద్మముల వలె అభివృద్ధి చెందాలి. అభివృద్ధి ఉన్న చోటే దేవుడు ఉండడానికి ఇష్టపడతాడు. అక్కడే తన మంద ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నారు. ఇంకా పద్మములు దేవుని మీద ఆధారపడే జీవితాన్ని సూచిస్తాయి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చదివితే, వస్త్రములను గూర్చి మీరు చింతింపనేల, అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు. ఆయనను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు అంటాడు. లూకా సువార్త పన్నెండు ఇరవై ఏడులో కూడా ఈ మాటలు ఉంటాయి. ఈ రెండు వచనాల్లో కూడా దేవుడే పువ్వులను, పద్మములను ఎదిగింప చేసేవాడు అని మనం తెలుసుకుంటున్నాం. తన కృపచేత అడవి పువ్వులకు చక్కటి సౌందర్యాన్ని ప్రభు దయచేశాడు. ఆయనే వాటిని పెంచుతున్నాడు, ఆయనే వాటిని వృద్ధిలోకి తెస్తున్నాడు. అడవి పువ్వులనే దేవుడు ఎక్కువగా ప్రేమించాడు. వాటికంటే ఎంతో శ్రేష్టమైన మనల్ని కూడా దేవుడు మరీ ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. కాబట్టి దేవుని ప్రేమ మనలో కనబడాలి. ప్రభు మనల్ని ప్రేమించినట్టు మనం అందరినీ ప్రేమించాలి. ఎవరిలో ప్రేమ ఉండదో వారిలో దైవ సాన్నిధ్యం ఉండదు. మనం, మన సంఘాలు కూడా దేవుని ప్రేమతో నింపబడి ఉండాలి. దేవుని ప్రేమను వెదజల్లే చోటుల్లో ప్రభు మంద ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అందువల్ల మనలో ఉన్న ద్వేషం, మనలో ఉన్న అపవిత్రత, మనలో ఉన్న చెడుగు, వీటన్నిటిని మనం విసర్జించాలి. ప్రభు ప్రేమతో మన హృదయాలు నిండి ఉండాలి. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.